Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ విషయంలో తనకి గిల్టీ ఫీలింగ్ ఉందా లేదా, రిగ్రెట్ అవుతున్నారా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ప్రజెంట్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే. Knight of Pentacles. Okay, Nine of Pentacles, the Chariot, Page of Cups, Three of Wands, Ace of Swords, Wheel of Fortune, Knight of Wands. Okay, take the card. Four of Cups, the Hanged Man, King of Swords, Seven of Cups, Ace of Pentacles, Two of Pentacles, bottom of the deck, Eight of Wands, ప్రీవియస్లో అయితే మీ పర్సన్ లైఫ్లోకి డివైన్ ఒక మంచి పర్సన్ని అంటే మిమ్మల్ని పంపించారు పాస్ట్లోని. బట్ మీ వాల్యూ తెలుసుకోకుండా మీతో ఈ వ్యక్తి చాలా రూడ్గా బిహేవియర్ చేసి మిమ్మల్ని బాధపెట్టి, అంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేసి మీ నుంచి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. Four of cups. Me partner ఎవరి లైఫ్లోకి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మీ పర్సన్ కన్నా ఇంకా డేంజరస్ పర్సన్ అనమాట. మీ పర్సన్ ఎదుటి వ్యక్తుల గురించి ఏ విధంగా ఫీల్ అవుతారు, ఎంత ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, ఎంత రూడ్గా బిహేవియర్ చేస్తారో, మీ పర్సన్ ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో ఆ వ్యక్తి కూడా అంతకు మించి బిహేవియర్ అనేది ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలోనే ఈ విధంగానే బిహేవియర్ చేశారు. ఇప్పుడు కూడా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో తను మీ పర్సన్తో ఈ విధంగానే బిహేవియర్ చేస్తున్నారనమాట. బట్ ఎవరికైనా కూడా డివైన్ ఒక ఫస్ట్ ఛాన్స్ అనేది ఇస్తారు. అంటే ఒక మంచి పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి అయితే పంపిస్తారు. బట్ అది వాళ్ళు తెలుసుకోకుండా దూరం చేసుకుంటారు. తర్వాత వేరే వారి చేతుల్లో చిక్కుకుపోయి బాధనైతే భరిస్తారు. సేమ్ మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఆ విధంగానే ఉందన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లోకి ముందు మీరైతే జెన్యూన్ పర్సన్ అయితే వచ్చారనమాట. అంటే ఇక్కడ చాలా ఎమోషనల్గా బాధపడుతూ, అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్ అనమాట. మీరు మీ పార్ట్నర్ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. బట్ అది మీ పర్సన్ అయితే అర్థం చేసుకోలేకపోయారు. అర్థం చేసుకోకుండా వేరే వారి లైఫ్లోకి వెళ్ళి తన లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయేలా చేసుకున్నారనమాట. చూసారు కదా, మీ పార్ట్నర్ లైఫ్ అనేది ఇలా స్లో మూమెంట్ ఎనర్జీ అనమాట. అంటే ముందుకి వెళ్తూ వెనక్కి వెళ్తూ అక్కడే ఆగిపోతుంది అనమాట. ప్రజెంట్ మీ పార్ట్నర్ లైఫ్ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన దగ్గర ఈ విధంగానే స్టక్ అయిపోయి ఉంది తన లైఫ్ అనేది. ఎందుకంటే ప్రీవియస్లో మీ పార్ట్నర్ లైఫ్లో మీరు ఎంత జెన్యున్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకోలేకపోయారు. అంటే మీరే తన లైఫ్లో డివైన్ పంపించిన వ్యక్తి అని చెప్పి అర్థం చేసుకోలేకపోయారనమాట. అర్థం చేసుకోకుండా ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ చూసారు కదా, మనీ గురించి అంటే ప్రాక్టికల్గా ఆలోచించి ఈ వ్యక్తి తన హ్యాపీనెస్ కోసం తన లైఫ్లో ఏదైతే అనుకుంటున్నారో ఆ గోల్ని రీచ్ అవ్వడం కోసం వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఈ వ్యక్తి అయితే స్టక్ అయిపోయారనమాట. తన లైఫ్ ఏంటంటే ఇప్పుడు సక్సెస్ ఉందా లేదా అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు అనమాట. అంటే ఫ్యూచర్లో అయినా తను సక్సెస్ చూస్తారా తన లైఫ్లో, తను ఏదైతే గోల్ రీచ్ అవ్వాలి అని చెప్పి అని అనుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో, అంటే మనీ మైండెడ్, మనీ గురించి ఆలోచించి తన కెరియర్ గురించి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి, అంటే నా లైఫ్లో అన్నీ ఉంటే నాకు ఇంకా ఎవరితోటి నాకు సంబంధం లేదు, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచించి వెళ్ళారు కదా. బట్ అక్కడికి వెళ్ళేసరికి ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయిందనమాట. అంటే ఇక్కడ తలక్రిందులు అయిపోయింది. తను ఊహించింది ఒకటైతే జరిగింది ఒకటనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే తను ఏదైతే అనుకున్నారో ఆ గోల్ అనేది రీచ్ అవ్వలేక కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే రిలేషన్ పరంగా అవ్వచ్చు, తన లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయి అక్కడే ఆగిపోయింది, ముందుకు వెళ్లకుండా. మళ్ళీ తన లైఫ్ రీబర్త్ అవుతుందా లేదా అంటే తన లైఫ్లో ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా ఎండ్ అయిపోయాయి. బట్ అవన్నీ కూడా మళ్ళీ రీబర్త్ అవుతుందా లేదా, తన లైఫ్లో ఆ సక్సెస్ అనేది చూస్తారా లేదా అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ మాటలు విని అవ్వచ్చు, లేదంటే తన లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ మాటలు వినొచ్చు. అది కూడా తన స్వార్థం కోసం వేరే వారి మాటలు విని మిమ్మల్ని వదిలిపెట్టి, అంటే డివైన్ ఎవరినైతే ఒక జెన్యున్ పర్సన్ని మీ పార్ట్నర్ లైఫ్లోకి పంపించారో ఈ వ్యక్తితో నీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండు అని చెప్పి పంపిస్తే మీ పార్ట్నర్ మాత్రం అత్యాశకు పోయి మీలాంటి పర్సన్ని దూరం చేసుకుని ప్రజెంట్ అయితే ఈ విధంగా ఎమోషనల్గా బాధపడుతున్నారనమాట. అంటే తన లైఫ్లో ఒకవైపు అయితే రిలేషను బాగోలేదు, మరొక వైపు తన కెరియర్ కూడా బాగోలేదు. ఈ రెండు విషయాల్లోనే కూడా ఈ వ్యక్తి కన్ఫ్యూజనెస్లో జగులవుతూ ఉన్నారనమాట. తన కెరియర్ బాగుంటుంది అని చెప్పి ఈ రిలేషన్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళారు. బట్ ఇక్కడ రిలేషను బాగోలేదు, కెరియర్ కూడా బాగోలేదు అనమాట. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆలోచనలు మీ పార్ట్నర్ ఆలోచనలు కూడా సెట్ అవ్వట్లేదు. మీ పార్ట్నర్ ఒకటంటే తను ఒక రకంగా మాట్లాడడం కానీ, మీ పార్ట్నర్ని ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర గెలవనివ్వకుండా చేయడం కానీ, తన మాటలకి వాల్యూ లేకుండా చేయడం కానీ ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట. అంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ మీ పార్ట్నర్పై పెత్తనం అనేది చేస్తున్నారు. అంటే తను ఏది చెప్తే అదే జరగాలి, తను చెప్పిందే నెగ్గాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే మీ పార్ట్నర్ని బాధ పెడుతున్నారనమాట. అంటే తన గ్రిప్లో పెట్టుకుని మీ పార్ట్నర్ని అయితే ఈ విధంగా కన్ఫ్యూజనెస్లో అయితే వదిలేశారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే నేను నా కెరియర్ బాగుంటుంది, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉండొచ్చు, నా లైఫ్ని నేను హ్యాపీగా లీడ్ చేయొచ్చు అని చెప్పి, లేదంటే నా ఫ్యామిలీ మాటలు విని నేనైతే నా పార్ట్నర్ని అంటే ఫాస్ట్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని నేను మిస్ చేసుకున్నాను. ఒకవైపు నేను అనుకున్న గోల్ని సాధించలేకపోయాను, ఒకవైపు రిలేషన్ కూడా నాకు సెట్ అవ్వలేదు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే చాలా కన్ఫ్యూజనెస్లో జగులవుతూ ఉన్నారనమాట. మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే తన లైఫ్లో మళ్ళీ ఒక ఛాన్స్ అనేది వస్తుందా లేదా అనేది ఈ వ్యక్తికి అయితే డౌట్గా ఉందన్నమాట. ఎందుకంటే తను తన లైఫ్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ విషయంలో ఈ వ్యక్తి అయితే పూర్తిగా నిరాశ అయిపోయి ఉన్నారు. తన లైఫ్లో జెన్యున్గా లవ్ చేసే వ్యక్తి, తన్ని కేర్గా చూసే వ్యక్తిని మిస్ చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. ఒకవైపు కెరియర్ పరంగా డౌన్ అయిపోయారు ఈ వ్యక్తి, మరొక వైపు రిలేషన్ పరంగా కూడా తన లైఫ్లో ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేకుండా, అంటే ఈ థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని ఏ విధంగా కూడా తన దగ్గర నెగ్గనివ్వకుండా, తన మాటలకి వాల్యూ లేకుండా చేస్తున్నారు కదా. అందుకని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. మీ విషయంలో ఏదైతే చేసి మీ నుంచి దూరంగా వచ్చేసారో ఆ విషయానికి చాలా గిల్టీ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తిలో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే నేను ప్రీవియస్లో చాలా తెలివిగా ఆలోచించాను, నా లైఫ్ నేను చూసుకుంటున్నాను అని చెప్పి అనుకున్నాను, కానీ నేను చాలా ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచించాను. నా పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన దగ్గర ఉంటే నేను చాలా హ్యాపీగా ఉండును అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి దూరంగా వచ్చేసి ఈ వ్యక్తికి తనకి తనే తన లైఫ్ని అయితే ఎండ్ చేసుకున్నారు. అది ఏ రకంగా కూడా గ్రోత్ లేకుండా ముందుకు వెళ్లకుండా ఈ విధంగా స్టక్ చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు.
మిమ్మల్ని మోసం చేసింది కన్నా ఈ వ్యక్తి తన ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో తనను తను ఎక్కువగా మోసం చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఇప్పుడు చాలా గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. మనకు అదే కనిపిస్తుంది. ఎందుకంటే మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి దూరం అయిపోయిన తర్వాత మీకన్నా ఈ వ్యక్తికే ఎక్కువగా అన్యాయం అనేది జరిగిందనమాట. ఇప్పుడు తన చేతులతో తన జీవితాన్ని ఈ విధంగా చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. మనకు అదే కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే ప్రీవియస్లో తను చాలా తెలివైన వ్యక్తి. నేను ఏదనుకున్నా కూడా అది కరెక్ట్, నేను తీసుకునే డిసిషన్ అనేది నాకు ఎప్పుడు కూడా రాంగ్ అవ్వదు అని అనుకున్నారనమాట. అనుకుని తను ఏదైతే రీచ్ అవ్వాలి, తనకి ఏదైతే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో వాటిల్ని తను రీచ్ అవ్వాలి అంటే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, అప్పుడే తన లైఫ్ అనేది బాగుంటుంది అని అనుకున్నారు. అనుకుని ఒక ఛాన్స్ అనేది తీసుకుని మీ నుంచి అయితే దూరంగా వచ్చేసారనమాట. బట్ అక్కడికి వచ్చేసరికి అంతా కూడా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు అందుకే ఈ వ్యక్తి ఏంటంటే నేను చాలా తెలివి తక్కువగా ఆలోచించాను అని అనుకుని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది కూడా కనిపిస్తుంది మనకి. అలాగే ఇక్కడ ఏంటంటే మీరు ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తిపై డిపెండ్ అయి ఉన్నారో ఈ వ్యక్తికి అయితే తెలుసు. బట్ అయినా కూడా మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి తన స్వార్థం చూసుకున్నారనమాట. ఇక్కడ ఎక్కువగా వేరే మాటలు విని తన లైఫ్ని ఎక్కువగా ఊహించుకుని మిమ్మల్ని తక్కువగా చూసి, అంటే ఈ వ్యక్తికి మీరు సరిపోరు, ఏ రకంగా కూడా మీరు సెట్ అవ్వరు అని చెప్పి అనుకుని మీ నుంచి వెళ్ళిపోయినట్టయితే కనిపిస్తుంది నాకు. ఇక్కడ సొసైటీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఇక్కడ ఫినాన్షియల్గా మీ దగ్గర అయితే ఈ వ్యక్తి అయితే బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి అనుకోవడం కానీ సంథింగ్ ఏదో ఒక కారణం చేత ఈ వ్యక్తి తన స్వార్థం అనేది చూసుకున్నారనమాట. మీ పార్ట్నర్ లైఫ్లో యాక్షన్ మూమెంట్ అనేది లేదనమాట. వెయిటింగ్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. చెప్పాను కదా మనకి నైట్ ఆఫ్ పెంటికల్స్ మనకి 4 కార్డ్స్ వచ్చాయి. యాక్షన్ మూమెంట్ అనేది లేదు తన లైఫ్లోని ఏ విధంగా కూడా. ఈ విధంగా తన లైఫ్ అనేది అక్కడే ఆగిపోయి స్టక్ అయిపోయి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టయితే కనిపిస్తుంది. తన లైఫ్ ఏంటనేది కూడా ఈ వ్యక్తికి అయితే అర్థం కావట్లేదు అనమాట. తన ఫ్యూచర్ గురించి ఎన్నో ఊహించుకున్న ఈ వ్యక్తి ప్రజెంట్ ఈ విధంగా అయితే ఉన్నారు.
అంటే ఒకవైపు ఈ థర్డ్ పర్సన్ దగ్గర తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవ్వట్లేదు, ఇద్దరికి సెట్ అవ్వట్లేదు. ఈ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నంత వరకు కూడా ఇద్దరు కూడా ఏదో ఒక రకంగా ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం ఇలాగే జరుగుతుందనమాట. తన లైఫ్లో ఒక ప్రశాంతత అనేది లేదు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారనమాట. తన లైఫ్లో తన పర్సనల్గా ఎన్ని జరిగినా కూడా ఈ వ్యక్తి బయటికి మాత్రం కింగ్ ఆఫ్ స్పేడ్స్, అంటే ఒక వ్యక్తితో ఈ వ్యక్తి అయితే ఆర్గ్యుమెంట్ చేసే వ్యక్తిలాగా, ఎదుటి వ్యక్తిని నిలదీసే వ్యక్తిలాగా అయితే బయటకైతే కనిపిస్తున్నారు. బట్ తన పర్సనల్ లైఫ్లో అయితే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తే మీ పర్సన్ని ఈ విధంగా టార్చర్ అనేది పెడుతున్నారనమాట. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తను మీ పార్ట్నర్ని ఏదో ఒక రకంగా టార్చర్ పెట్టడం కానీ, తను ఏదైనా కూడా చెయ్యాలి అని చెప్పి అని అనుకున్నా సంథింగ్ ఇక్కడ ఏదో ఒక రకంగా వేరే బిజినెస్ అవ్వచ్చు, సంథింగ్ ఏదైనా కూడా ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పి అని అనుకున్నా కూడా ఈ వ్యక్తికి అయితే సపోర్ట్గా ఉండట్లేదు అనమాట కెరియర్ పరంగా కూడా. దానివల్ల ఈ వ్యక్తి లైఫ్ అనేది ఎటు కాకుండా అయిపోయింది. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తను చెప్పిన మాటలే వినవలసి వస్తుందన్నమాట. తన లైఫ్లో ఒకవైపు న్యూ ఆపర్చునిటీస్ ఏమీ కూడా లేకుండా కెరియర్ పరంగా ఫినాన్షియల్గా చాలా డౌన్ పొజిషన్లో అయితే ఉన్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఏంటంటే పైకి అందరి మధ్యన కూడా మంచిగా, అంటే తను కెరియర్లో బాగున్నట్టుగా కనిపించడం కోసం, ఫినాన్షియల్గా తనకి ఎటువంటి ఇబ్బందులు లేవు అని చెప్పి అందరికీ తెలిసేలాగా ఈ వ్యక్తి అయితే చేయడం కోసం కూడా కొంతమంది వ్యక్తుల దగ్గర ఈ వ్యక్తి మనీ తీసుకోవడం కానీ, అంటే ఎదుటి వాళ్ళకి తను హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేవు, నేను ఏదైతే గోల్ అయితే రీచ్ అవ్వాలి అని అనుకున్నానో నేను ఆ గోల్ అయితే రీచ్ అయ్యాను అని చెప్పి ఎదుటి వ్యక్తులకి తెలియడం కోసం ఈ వ్యక్తి అయితే వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకోవడం కానీ, అవి తీసుకుని ఈ వ్యక్తి తన లైఫ్లో లీడ్ చేయడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఈ వ్యక్తి ఎవరో కానీ ఫినాన్షియల్గా చాలా డౌన్ పొజిషన్లో ఉన్నారు. ఒకవైపు ఈ తన లైఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర హ్యాపీనెస్ లేదు, అటు ఇటు కాకుండా ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయిందనమాట.
చూసారు కదా, చాలా కన్ఫ్యూజ్నెస్ అనేది తన లైఫ్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. తను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిందనమాట. మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ నమ్మకాన్ని నిలబెట్టకుండా మీ నుంచి దూరంగా వచ్చేసినందుకు ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎక్కువగా అంటే మీ పార్ట్నర్ కన్నా ఇంకా ఎక్కువ మనీ మైండెడ్ అనమాట. దానివల్ల మీ పార్ట్నర్ ఏదైతే తనకి మనీ పరంగా ఎంత ఇచ్చినా కూడా ఈ వ్యక్తికి అయితే సరిపోవట్లేదు. తన లైఫ్లో ఇంకా అది తక్కువైపోతుందని చెప్పి మీ పార్ట్నర్తో డిస్కషన్స్ జరగడం కానీ ఆర్గ్యుమెంట్స్ చేయడం కానీ జరుగుతుంది. దానివల్ల మీ పార్ట్నర్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తన దగ్గర తన మాటని నెగ్గించుకోవడం కోసం ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి దగ్గర మనీ తీసుకుని ఈ థర్డ్ పార్టీకి ఇవ్వడం కానీ తన ఎంజాయ్మెంట్ కోసం. అంటే ఈ వ్యక్తి ఎంత సఫర్ అవుతున్నా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ దగ్గర ఈ వ్యక్తికి కొంచెమైనా కూడా వాల్యూ ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి ఎంత సఫర్ అవుతున్నా కూడా తన దగ్గర ఏమీ లేకపోయినా కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి ఈ వీళ్ళకైతే ఇస్తున్నారనమాట మీ పార్ట్నర్ అయితే. అంటే ఇక్కడ ఇటు ఒకవైపు తను చేసిన అంటే మనీకి సంబంధించిన తను ఏవైతే ఎదుటి వ్యక్తుల దగ్గర ఇచ్చుకున్నారో అవి వాళ్ళకి తిరిగి ఇవ్వలేక, అలాగని చెప్పి వీళ్ళు అడుగుతుంటే వీళ్ళకి ఇవ్వకుండా ఉండలేక, అటు ఇటు కాకుండా తన దగ్గర సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది. తన సిచ్యువేషన్ ప్రజెంట్ తన దగ్గర ఏమీ లేదు, అన్నీ కోల్పోయి నిరాశగా ఉన్నాను అని చెప్పి ఎవరికి తెలియనివ్వకుండా ఒకవైపు మేనేజ్ చేయడం కానీ, అంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ దగ్గర కూడా ఈ వ్యక్తి మేనేజ్ చేయడం కూడా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఈ వ్యక్తి ఫినాన్షియల్గా కూడా డౌన్గా ఉన్నాను అని చెప్పి ఈ థర్డ్ పార్టీకి తెలిస్తే కనుక ఈ వ్యక్తిని ఇంకా వాల్యూ లేకుండా చాలా చీప్గా చూస్తారు అనే భయం అనేది కూడా ఈ వ్యక్తికి స్టార్ట్ అయ్యిందనమాట. అందుకని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీతో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా మారకపోను అన్న విషయం ఇప్పుడు ఈ వ్యక్తికి అయితే అర్థమైందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి దగ్గర మనీ ఉందో లేదో, అసలు ఈ వ్యక్తి పరిస్థితి ఏంటి అని కూడా అర్థం చేసుకోకుండా తన లైఫ్లో ఉన్న వాళ్ళైతే ఈ వ్యక్తిని అయితే బాధ పెడుతున్నారు. బట్ మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో ఆ విధంగా బిహేవియర్ చేయలేదన్నమాట. మీరు ఏదైనా కూడా ఈ వ్యక్తిని అడగాలి అని అనుకున్నా కూడా తన స్తోమతను పెట్టి తను ఇవ్వగలరా లేదా అనేది కూడా మీరు ఆలోచించేవారు. అన్ని రకాలుగా కూడా మీరు ఆలోచించి మీ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకుంటూ ఉండేవారనమాట. బట్ అవేమి కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకోలేకపోయారు కదా, అందుకని ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. చాలా రిగ్రెట్ ఫీలింగ్, చాలా గిల్టీ ఫీలింగ్ అనేది మీ విషయంలో ఈ వ్యక్తిలో అయితే కనిపిస్తుంది మనకి. చాలా పశ్చాత్తాపం అనేది ఈ వ్యక్తిలో మొదలయ్యిందనమాట మీ విషయంలోని. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఎవరినైతే నేను ప్రీవియస్లో దూరం చేసుకున్నానో నా పాస్ట్ పర్సన్ మళ్ళీ నేను కలవాలి, తనతో ఒక్కసారైనా మాట్లాడాలి, తనకి అపాలజీ చెప్పాలి, నేను నా లైఫ్లో చాలా తెలివైన పని చేస్తున్నాను నా లైఫ్ కోసం అని చెప్పి అనుకున్నాను, బట్ నేను చేసిందంతా కూడా చాలా తెలివి తక్కువ పని అని చెప్పి ఈ వ్యక్తి మీకు చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలాగే అపాలజీ చెప్పాలని కూడా ఒకవైపు అయితే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఈ వ్యక్తికి జీవిత సత్యం అనేది బాగా అర్థమైందనమాట. అంటే తన్ని అర్థం చేసుకునే వాళ్ళు తన పక్కన ఉంటే చాలు, తన లైఫ్లో ఏదైతే తను సాధించాలి అని అనుకున్నారో అది సాధించగలుగుతారు. బట్ తన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు, తనకి సపోర్టుగా లేని వాళ్ళు తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా తను ఏది కూడా సాధించలేరు అన్న విషయం ఈ వ్యక్తికి అర్థమైంది. ఒక్కసారి ఈ వ్యక్తికి ఒక ఛాన్స్ అనేది వస్తే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి, మీతో మాట్లాడాలి మనసు విప్పి. అంటే తను ఎంత బాధపడుతున్నారో, తన లైఫ్లో తను ఏ విధంగా స్టక్ అయిపోయి ఉన్నారో, అంటే తను అనుకున్నదంతా కూడా తలక్రిందులు అయిపోయింది కదా, ఇవన్నీ కూడా మీకు చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చూసారు కదా, చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారు. తన ఎమోషన్స్ని అంటే తను ఎంతైతే బాధపడుతున్నారో దాన్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనమాట ఈ వ్యక్తి. బట్ మీ దగ్గరికి వచ్చి తను ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధ అంతా కూడా మీకు చెప్పాలి అంటే మీరు ఈ వ్యక్తితో మాట్లాడతారో లేదో, ఎందుకంటే మిమ్మల్ని చాలా దారుణంగా తన చీప్ మెంటాలిటీతో బాధ పెట్టారు కదా, తను ఏదో ఊహించుకుని అవన్నీ కూడా తన లైఫ్లో జరుగుతాయి అని చెప్పి, బట్ అవేమీ జరగలేదని చెప్పి నిరాశతో మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, ఇలాంటి ఆలోచనలు కూడా ఈ వ్యక్తికి ఉన్నాయన్నమాట. అందుకనే మీ దగ్గరికి రావాలా వద్దా, తన లైఫ్లో ఏదైతే జరుగుతుందో అదంతా కూడా మీకు చెప్పాలా వద్దా అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ వ్యక్తి అయితే జీవిత సత్యాన్ని తెలుసుకున్నారనమాట. అంటే తన లైఫ్లో ఏది పొందాలి అని చెప్పి అని అనుకుని ఏది మిస్ అయ్యారో అనేది బాగా అర్థమైంది ఈ వ్యక్తికి.
మీలాంటి జెన్యున్గా లవ్ చేసే వ్యక్తి, అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్ తన పక్కన ఉంటే తను ఏదైనా సాధించగలను అన్న నమ్మకం అనేది ఈ వ్యక్తికి ఇప్పుడు కలిగింది. ఆ విషయం అనేది ఈ వ్యక్తికి ఇప్పుడు తెలిసిందనమాట. బట్ ప్రీవియస్లో అయితే ఈ వ్యక్తికి తెలియలేదు. అందుకనే ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఎన్ని నిజాలు తెలుసుకున్నా కూడా తను అయితే ఏమీ చేయలేని పరిస్థితిలో అయితే ఉన్నారనమాట. మేబీ తనకి ఒక ఛాన్స్ అనేది వస్తే కనుక మీ దగ్గరికి రావాలి అని ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టు మనకైతే కనిపిస్తుంది. అంటే మీ హెల్ప్ అనేది తీసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే మీరిచ్చే సజెషన్స్ అవ్వచ్చు, గైడెన్స్ అవ్వచ్చు, తన లైఫ్ని మళ్ళీ ఏ విధంగా రీబర్త్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ ఈ విధంగా అయిపోయింది కదా, ఎండ్ అయిపోయింది కదా తన లైఫ్, మళ్ళీ ఏ విధంగా తన లైఫ్ని రీబర్త్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మిమ్మల్ని అడగాలి, మీకు షేర్ చేసుకోవాలి. తను ఎంత బాధ అయితే పడుతున్నారో ఆ బాధనంతా కూడా మీకు షేర్ చేసుకోవడం వల్ల కొంచెమైనా కూడా తగ్గించుకోగలుగుతారు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. వెయిటింగ్ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే యూనివర్స్ గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి విషయంలో మీకు ఏం చెప్పబోతున్నారు యూనివర్స్ అనేది కూడా తెలుసుకోవచ్చు. ఎస్, చూసారు కదా, 2 కార్డ్స్. మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వలేదు, బట్ వేరే వారి లైఫ్లోకి వెళ్ళి తన లైఫ్ అనేది ఈ విధంగా బందీ చేసుకున్నారనమాట. తన లైఫ్లో ఉన్న ఈ పర్సన్ వల్ల మనకి 2 కార్డ్స్. తను ఏదో ఊహించుకుని వెళ్తే తన లైఫ్ అనేది ఈ విధంగా అయిపోయింది. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి మంచి చెడులు అనేవి తెలుసుకుంటున్నారనమాట. చెప్పాను కదా, జీవిత సత్యం ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. ఎవరికైనా కూడా మనల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మన పక్కన ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఇక్కడ మనీ ఇంపార్టెంట్ కాదు అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తిని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు తన చుట్టూ లేరు, తనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. ఇప్పుడు అదే అర్థమైంది ఈ వ్యక్తికి. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. ఈ విధంగా అయితే తన లైఫ్ అనేది ఉంది. బట్ ఏదో ఒక రకంగా తను లైఫ్ని చేంజ్ చేసుకోవాలి, తన లైఫ్లో ఒక మెరాకిల్ అనేది జరగాలి అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా భయపడుతున్నారనమాట. తన ఫ్యూచర్ ఏంటి, తన లైఫ్ ఏంటి అనేది తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేక కన్ఫ్యూజన్స్లో మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు దేవుడికి.
మళ్ళీ తన లైఫ్లో ఒక మెరాకల్ అనేది జరగాలి, చేంజెస్ అనేవి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారంట. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. చాలా కన్ఫ్యూజ్నెస్లో అయితే ఉన్నారు. అందుకనే ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారంట. తను ఇంత బాధపడి తన మంచి చెడు అన్నీ కూడా అర్థం చేసుకుని తెలుసుకుని తన లైఫ్ని మళ్ళీ మార్చుకోవాలి అంటే మీరే మీ దగ్గరికే రావాలి అని చెప్పి ఈ వ్యక్తి తెలుసుకుని మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఎందుకంటే తన లైఫ్లో ఆ జస్టిస్ అనేది జరగాలి అంటే తన చుట్టూ ఎవరైతే ఉన్నారో ఈ టాక్సిక్ పర్సన్ నుంచి దూరంగా రావాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తికి అయితే అర్థమైందంట. యూనివర్స్ కూడా మనకు అదే చెప్తున్నారు. ఈ వ్యక్తికి మంచి చెడు ఏంటి అనేది కూడా క్లియర్గా ఒక క్లారిటీ అనేది వచ్చింది అని చెప్పి యూనివర్స్ కూడా మనకి గైడెన్స్ ఇస్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.